హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడే వీడియోలు పెడుతున్నాను. దాన్ని మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాను. ల్యాండ్ వచ్చేసి త్రిబుల్ ఆరు లోపల ఉంటుంది. వర్గల్ మండలం మాదారం గ్రామంలో ఉంటుంది. పది ఎకరాల భూమి, అగ్రికల్చర్ ల్యాండ్ పది ఎకరాలు. ఇదంతా బౌండరీ అక్కడి నుంచి అక్కడి వరకు. కొన్ని పశువులు జరుగుతున్నాయి చూడండి. అదంతా ల్యాండ్ అమ్మకానికి వచ్చింది, తక్కువ ధరలో ఉంది. ఇంతకుముందు కూడా చెప్పాను, తక్కువ ధరలో ఉన్నప్పుడు తీసుకోండి, తర్వాత మంచి రేటు వస్తుంది. ఇది నల్లరేగడి భూమి అండి. పంట పొలాలకు కానీ కంపెనీస్ కానీ బాగా పనిచేస్తుంది. ఈ భూమి తీసుకున్న వాళ్ళకు ఎంతో లాభం చేకూరుతుంది. ఎందుకంటే త్రిబుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ పరిధికి వస్తుందని గవర్నమెంట్ ఎన్నోసార్లు చెప్తున్నారు. అందుకని పెట్టుబడి పెట్టాలని కోరుకుంటున్నాను. ఎవరో చెప్తే మ్యూచువల్ ఫండ్లలో అక్కడిక్కడ ఫైనాన్స్లలో పెట్టుబడి పెట్టకండి. భూమి పైన పెట్టిన పెట్టుబడి ఎక్కడికి పోదు, మీకు ఎప్పుడైనా లాభాన్ని చేకూరుతుంది. మ్యూచువల్ ఫండ్స్లలో పెడితే మోసపోవడం తప్ప ఏం లేదు. అందుకని ల్యాండ్ మీద పెట్టి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ ABK builder.